దీపను షూట్ చేయబోయిన శివన్నారాయణకి గుండె పగిలే నిజం చెప్పిన దాసు ఆనందంలో కార్తీక్ అనసూయ సుమిత్ర కాంచన షాక్లో పారిజాతం జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది? అసలు దీపను శివన్నారాయణ షూట్ చేయడం ఏంటి? మరి గుండె పగిలే నిజం దాసు చెప్పేశాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్న హాస్పిటల్లో ఉండడంతో హాస్పిటల్లో ఏమీ మాట్లాడొద్దని అన్నాడు కదా శివన్నారాయణ. ఇంకా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అసలు ఎందుకు ఏమైంది జ్యోత్స్న, నువ్వు యాక్సిడెంట్ చేసుకోవడం ఏంటి, అసలు నీకు నువ్వుగా వెళ్ళి చెట్టుకు గుద్దేసుకోవడం ఏంటి, కారు కండిషన్ కూడా బాగానే ఉంది, బ్రేక్ ఫెయిల్ కూడా అవ్వలేదు, నువ్వు నా దగ్గర ఏదో నిజం దాస్తున్నావు చెప్పు అని చెప్పనేసరికి అది కాదు తాత అని చెప్పాను. కానీ చెప్పు జ్యోత్స్న, నువ్వెందుకు అసలు ఇంత బాధపడుతున్నావు, నీకు నువ్వుగా వెళ్ళి యాక్సిడెంట్ చేసుకోవడం ఏంటి, అసలు నీకు బుర్ర పనిచేయడం లేదా అని చెప్పాను. కానీ లేదు తాత, నాకు పని చేయడం లేదు, ఎప్పుడైతే బావ దీపమెల్లో తాళి కట్టాడో అప్పుడే నా మైండ్ అంతా గజిబిజిగా మారిపోయింది. బావను మర్చిపో అని నువ్వు అమ్మ అందరూ చెప్తున్నారు కానీ నా మనసు దానికి అంగీకరించట్లేదు తాత. చిన్నప్పటి నుంచి బావే నీ భర్త, బావే నీ మొగుడు అంటూ చెప్పుకొచ్చారు. నేను కాలేజీ లైఫ్లో ఏ లైఫ్లో కూడా నేను ఎవరిని ప్రేమించింది లేదు. నన్నే ఎంతమంది ఇష్టపడినా కానీ నా ప్రేమ అంతా కూడా బావకే దక్కాలని నేను ఎవరితో కూడా ఎవరిని కూడా ప్రేమించలేదు. నాకు అసలు ఆ తాటే రాలేదు. ఎందుకంటే నా బావ నా సర్వస్వం, నా బావ నాకు పెళ్లి జరుగుతుంది, నా భర్త నా బావ అన్న ఆలోచనలోనే నేను ఉన్నానే తప్ప మరొకరి మీద నాకు ఇష్టం కలగలేదు. అలాంటి బావ దీపమెల్లో తాళి కట్టేసరికి నేను తట్టుకోలేకపోతున్నాను తాత. మీరు చెప్పడం ఈజీయే మర్చిపోమని, కానీ నా వల్ల కావడం లేదు, నేను మర్చిపోలేకపోతున్నాను. ఏమో ఇప్పుడు యాక్సిడెంట్ చేసుకున్న దాన్ని రేపు సూసైడ్ చేసుకుంటానేమో, అసలు నాకు అసలు బుర్ర పని చేయట్లేదు తాత, పిచ్చి పడుతుంది తాత, ఆకలి వెయ్యట్లేదు, పని మీద ధ్యాస వెళ్ళట్లేదు. నువ్వు నన్ను సీఈఓగా చేసినా కానీ నాకు అసలు దాని మీద తాటే లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు తాత, నేను ఏం చేయను? మీరు నాకు చెప్తున్నారు, మీ బాధకు మీరు చెప్తున్నారు, కానీ నా బాధను కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా తాతయ్య అని చెప్పి ఇంకా జ్యోత్స్న ఏడుస్తూ శివన్నారాయణని పట్టుకునేసరికి ఇంకా శివన్నారాయణ కాస్త ఇప్పుడు ఏం చేస్తావు అనగానే నేనేం చేయాలో అర్థం కావట్లేదు, ఇదంతా దీప వల్లే, దీప వల్లే జరుగుతుంది. బావే నాకు దక్కాలి అంటే దీప ఉండకూడదు, బావే నా లోకం, బావనే నేను భర్తగా అనుకోవాలి, బావనే నేను పెళ్లి చేసుకోవాలి, దీప అడ్డు ఒక్కటే, దీప అడ్డు తొలగిస్తే ఏ ఇబ్బంది లేదు అన్నట్టుగా మాట్లాడుతుంది. అంటే శివనారాయణకి ఇండైరెక్ట్గానే దీపను చంపేయాలి అన్న మాట చెప్పకనే చెప్తుంది జ్యోత్స్న. చెప్పేసరికి ఇంకా శివనారాయణ చాలా కోపంగా అయితే ఉంటాడు. దీపని ఏదో చెయ్యాలనుకుంటాడు. కానీ తను నా మనవరాలు లాంటిదే కదా, అలాంటి తప్పుడు నేను దీపను ఏం చేయగలను, దీపను అడ్డు తొలగించుకోవాలా, జ్యోత్స్నే అర్థం చేసుకుంటుందిలే అని చెప్పి అనుకుంటాడు. కానీ ఒకసారి అలా ఒక్కసారి ఇలా ఆలోచిస్తాడు. ఇంకా కార్తీకు దీప ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. ఇంకా శివనారాయణ కూడా బయటికి ఎక్కడికో వెళ్ళి కరెక్ట్గా కారు దిగి కారు లోపలికి ఎక్కుతున్న సమయంలో తన చేతిలో ఉన్న పెన్ కాస్త కింద పడిపోతుంది. ఇంకప్పుడే దీపది చూసి గబగబా వెళ్ళి శివనారాయణ ఒంగుని తీసుకునే లోపే దీప తీసుకు ఇస్తుంది పెన్. ఇచ్చేసరికి నువ్వు ముట్టుకున్నదేది నాకు అవసరం లేదు, దాన్ని అక్కడే పడేసేయని చెప్పనేసరికి నా మీద ఇంకా మీకు కోపం తగ్గలేదా తాతయ్య గారు అని చెప్పనేసరికి నువ్వు చేసిన మోసం నేను ఎలా మర్చిపోతాననుకున్నావు, అక్కడ నా మనవరాలు కార్తీక్ కోసం పిచ్చిదానిలా తన్ను తాను బలి చేసుకోవడానికి కూడా వెనకాడడం లేదు, అలాంటి తప్పుడు నిన్ను ఎలా అంత ఈజీగా వదిలేస్తాను, నీ మీద నాకు కోపం ఎలా తగ్గుతుంది, అల్లుడు తప్పు చేశాడని కూతుర్నే కాదనుకున్నవాణ్ణి నువ్వెంత, నువ్వు బ్రతికెంత, నిన్నెందుకు నేను క్షమించాలి, ఎవ్వరినీ నేను క్షమించను అంటూ ఇంకా శివనారాయణ మాట్లాడేసరికి అది కాదు తాతయ్య గారు అని చెప్పాను. కానీ నువ్వెందుకు దీప ఆయనకి సంజాషి చెప్తున్నావు, అయినా దీప మెళ్ళో తాళి కట్టింది నేను, శౌర్య కోసమే దీప మెళ్ళో తాళి కట్టాను అని చెప్పనేసరికి నువ్వు శౌర్య కోసం శౌర్యం చూసుకోవాలి, అలాంటిది దీపమెళ్ళో తాళి కట్టడం ఏంటి, దీపను నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి, నువ్వు దీపను పెళ్లి చేసుకోవడం వల్లే నా మనవరాలకి ఇంత కష్టం వచ్చింది, నా మనవరాలు అక్కడ ఏడుస్తుంది, తన్ను తాను బలి తీసుకోవడానికి కూడా వెనకాడని పరిస్థితిలో ఉంది, తన్ను తాను యాక్సిడెంట్ చేసుకోవడం గాయపరచుకోవడం పిచ్చిదానిలా ప్రవర్తిస్తుంది, నీకోసమే కార్తీక్ అది పిచ్చిదైపోతుంది అంటూ శివనారాయణ మాట్లాడేసరికి ఈ దీపే కనుక అడ్డు లేకపోయుంటే జ్యోత్స్నను నువ్వు పెళ్లి చేసుకునేదా వాడివి కదా, ఈ దీపని నేను చంపేస్తే అంటూ ఆ కోపంలో ఆ ఉక్రోషంలో రివాల్వర్ని కాస్త తీసి దీప హెడ్కి అయితే గురి పెడతాడు. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఏం చేస్తున్నావు తాత అని చెప్పాను కానీ ఈ దీపను చంపేస్తాను అంటూ మాట్లాడేసరికి దీప బెనకదు జనకదు అలానే నిలబడిపోతుంది. నీకేమైనా పిచ్చా నీ మనవరాల్లాగా దీపను చంపేయడమేంటి, దీపను చంపేస్తే మాత్రం జ్యోత్స్నను నేను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు అంటూ మాట్లాడేసరికి ఇంకే వీళ్ళంతా మాట్లాడుకోవడం, దీప తలకి గన్ గురి పెట్టడం దూరం నుంచి దాసు చూస్తాడు. ఇదేంటిది శివనారాయణ సార్ ఏంటి ఇలాంటి పిచ్చి పని చేస్తున్నారు అనుకుంటూ వచ్చేసరికి అందుకే కార్తీక్ నువ్వు పెళ్లి చేసుకుంటావు, ఖచ్చితంగా చేసుకునేటట్టు నేను చేస్తాను. దీపను మాత్రం అడ్డు తొలగించేస్తాను. దీపను చంపేస్తే నా మనవరాలు, నా ఒక్కగానొక్క మనవరాలు, నా సొంత మనవరాలు సంతోషపడుతుంది అనగానే మీరు ఆ భ్రమలో ఉన్నారు కాబట్టి దీపను చంపాలనుకుంటున్నారు, అసలు దీపే మీ అసలు మనవరాలు అంటూ దాసు చెప్పేసరికి ఏం వాగుతున్నావురా అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను సార్, నిజం మాత్రమే మాట్లాడుతున్నాను. ఇన్ని రోజులు జ్యోత్స్న మీ సొంత మనవరాలు అనుకున్నారు కదా, జ్యోత్స్న కోసం దీపను చంపడానికి కూడా మీరు వెనకాడట్లేదు కదా. అసలు అయిన మనవరాలు సుమిత్ర దశరథుల కూతురు దీప, జ్యోత్స్న కాదు అని చెప్పనేసరికి పిచ్చ ఏంటి నీకేమన్నాను కానీ పిచ్చి నాకు కాదు. ఇన్ని రోజులు మా అమ్మ పారిజాతం మాటలు నమ్మి మీ ఇంట్లో వాళ్ళంతా మోసపోయారు, మీరు పిచ్చి వాళ్ళు అవుతున్నారు. మిమ్మల్ని పిచ్చి వాళ్ళని చేసి మా అమ్మ బిడ్డల్ని మార్చిందనకని ఏం వాగుతున్నావురా అని చెప్పనేసరికి నిజం మాట్లాడుతున్నానయ్యా, నిజం మాత్రమే మాట్లాడుతున్నాను, నేను ఎప్పుడూ తప్పు చేయను, నిజం మాత్రమే మాట్లాడతాను. నేను ఈ మాట చెప్పనని జ్యోత్స్నకు మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు మీరు మీ ఇంటి వారసురాల్ని చంపేస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను, అందుకని ఇప్పుడు నిజం చెప్తున్నాను అనగానే ఏంటి మావయ్య ఏంటి నువ్వు చెప్పేది అనగానే నిజం కార్తీక్, నిజమే చెప్తున్నాను. ఎందుకంటే దీపే ఈ ఇంటి వారసురాలు, శివనారాయణ గారి మనవరాలు, జ్యోత్స్న నా కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన నా కూతురు. మీరు ఇంట్లోంచి బయటికి గెంటేసిన మీ ఇంటి పని మనిషి నాకు పుట్టిన కూతురే జ్యోత్స్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ వెనక్కి తోలబోతూ ఉండేసరికి దీప కాస్త పట్టుకుంటుంది. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను సార్, నిజం మాత్రమే మాట్లాడుతున్నాను. మా అమ్మ చేసిన దుర్మార్గపు పనికి సాక్ష్యం నేనే. ఆ రోజు మా అమ్మ బిడ్డల్ని మార్చింది. ఆ బిడ్డను కాస్త కుబేరు ఇంటికి తీసుకువెళ్ళి కన్న బిడ్డలా చూసుకున్నాడు. ఇప్పటి వరకు దీపక్ కూడా తెలియదు కుబేరే తన కన్న తండ్రి అని అనుకుంటుంది. దొరికిందన్న విషయం దీపక్ కూడా చెప్పలేదు. నేను అనసూయను కనుక్కుని అనసూయ ద్వారా నిజం తెలుసుకున్నాను. ఆ మీ ఇంటి వారసురాలు ఆ వంశ ఆ శివన్న దశరథు సుమిత్ర వదినల కూతురు దీప అన్న విషయం తెలుసుకున్నాను అని చెప్పనేసరికి మరి విషయం ఎందుకు చెప్పలేదనగానే జ్యోత్స్న నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలింది, నాన్న నా జీవితాన్ని నాశనం చెయ్యొద్దు అని. అందుకనే నిన్న జ్యోత్స్న దగ్గరికి హాస్పిటల్కి వచ్చి జ్యోత్స్నకు వార్నింగ్ కూడా ఇచ్చింది నేను. అందుకనే దీపను యాక్సిడెంట్ చేయడానికి ఆ ప్రయత్నం చేసింది. దీపను చంపేస్తే తనే ఇంటి వారసురాలుగా ఉండొచ్చు అన్న ఉద్దేశంతోనే దీపం మీదకి కారు పోనివ్వడానికి ప్రయత్నించి దీపను నేను పిలిచి పక్కకు పిలవడంతో జ్యోత్స్న కాస్త వెళ్ళి కారు చెట్టుకు గుద్దుకుందనగానే అంటే అంటే నన్ను చంపడానికి వచ్చిందనగానే నిన్ను చంపడానికే వచ్చిందమ్మా, నువ్వు ఆ ఇంటి వారసురాలు కదా, నేను నీకు ఎలా న్యాయం చేసేస్తానన్న భయంతోనే నిన్ను చంపేస్తే ఇంకా ఎలాంటి గొడవ ఉండదని చేసింది. అందుకే నిన్న నేను హాస్పిటల్కి వచ్చి మరీ వార్నింగ్ ఇచ్చానని చెప్పనేసరికి ఇదంతా మరి నాకు తెలియాలి కదా అనగానే, మీ ఇష్టం సార్, మీరు ఎలా అయినా రుజువు చేసుకోండి, ఆ డిఎన్ఏ టెస్ట్లు ఏయో ఉంటాయి కదా, సుమిత్ర వదినికి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే దీపకి అసలు విషయాలన్నీ బయటపడతాయి అని చెప్పాను. కానీ తప్పు నీ ఇంట్లోనే ఉంది తాతయ్య, ఇన్ని రోజులు నేను తప్పు చేశాను, మా నాన్న తప్పు చేశాడు అంటున్నావు, నీ భార్యే 25 సంవత్సరాల నుంచి నీ కళ్ళు కప్పి మోసం చేస్తూనే ఉంది, ఇంట్లో తిరుగుతుంది కదా నీ మనవరాలని, నీ మనవరాలని నమ్మిన జ్యోత్స్న కోసము నీ సొంత మనవరాలనే చంపేయడానికి సిద్ధపడిపోతున్నావు, నువ్వు గ్రేట్ తాతయ్య అని చెప్పాను. కానీ ఇదంతా నాకు తెలియదు కదరా కార్తీక్ అని చెప్పనేసరికి, ఇప్పుడు తెలుసుకున్నావు కదా, వెళ్ళు వెళ్ళి వాళ్ళ మీద విరుచుకుపడు అని చెప్పనేసరికి, జాగ్రత్త వాళ్ళిద్దరూ కలిసి నిన్ను చంపినా చంపేస్తారు, కొంచెం సైలెంట్గా ఉండి అత్తయ్య మామయ్య వచ్చాక నిజాన్ని బయట పెడితే మంచిది, లేదంటే చిన్నప్పుడే దీపను చంపడానికి ప్రయత్నించని పారిజాతం ఉంది, ఈ పెద్దది కాక దీపని చంపడానికి ప్రయత్నించిన జోష్నుంది, వాళ్ళిద్దరూ కలిసి నిన్ను చంపినా చంపేస్తారు, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇంకా పద దీప అని చెప్పి అక్కడి నుంచి దీప వెళ్ళిపోతుంది. శివనారాయణ కాస్త ఆలోచిస్తూనే ఉంటాడు. వెంటనే సుమిత్రకు ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నారు సుమిత్ర అనగానే, మేము తిరుగుతున్నాం మామయ్య అనగానే, ఏం అవసరం లేదు, ఉన్నట్టు ఉండి హుటాహుటిన మీరు బయలుదేరి వచ్చేసండి, ఏమీ చేయనవసరం లేదు అని చెప్పనేసరికి, ఏమైంది మామయ్య అనగానే, ఇంటికి రా సుమిత్ర, నీ గుండె పగిలే నిజం నేను చెప్తాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఏదో జరిగిందండి, మామయ్య గారు చాలా కోపంలో ఉన్నారు, ముందు ఇంటికి వెళ్దాం పదండి అనగానే సరేనని ఇంకా సుమిత్ర ఇటు దశరథు ఇంటికి బయలుదేరిపోతారు. ఇంకా శివనారాయణ కాస్త ఇంటికి వస్తాడు. కడుపులోంచి ఉక్రోషం వచ్చేస్తూ ఉంటుంది. కానీ అక్కడ కార్తిక్ చెప్పిన మాటల్ని మైండ్లో పెట్టుకుంటాడు. ఎందుకంటే చిన్నప్పుడు దీపను చంపాలని చూసింది పారిజాతం, పెద్దది కాక దీపను చంపాలని చూసింది జ్యోత్స్న, వాళ్ళిద్దరూ కలిసి నన్ను చంపినా చంపేస్తారు అన్న ఉద్దేశంతో ఇంకా సైలెంట్గా ఉండిపోతాడు శివన్నారాయణ. ఇంకా శివన్నారాయణ సుమిత్ర వాళ్ళకి ఫోన్ చేశాడు కదా, సుమిత్ర వాళ్ళు రావడంతో సుమిత్ర వాళ్ళకి విషయం చెప్తారు. ఇప్పుడు ఏం చేద్దాం మామయ్య గారు అని చెప్పనేసరికి, అదే ఆలోచిస్తున్నాను, వీళ్లకు ఎలా బుద్ధి వచ్చేలా చెయ్యాలా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అయితే మరి ఇప్పుడు జ్యోత్స్న పారిజాతానికి ఎలా బుద్ధి చెప్తారు, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.